ఇవాళ నేను నా ఫ్రెండ్ ఇద్దరమే బుద్ధారం వెళ్తున్నాం టెంపుల్కి. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ మధ్య నాకు ఫ్రీక్వెంట్గా హనుమంతుడే కలలు వస్తున్నాడు, నేను పూజ చేస్తున్నట్టు ఇదంతా అసలు ఎందుకో తెలియదు. నేను ఎక్కువగా మొక్కులు మొక్కుకోవడం అనేది జరగదు. బాగుండాలి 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 అని మాత్రమే కోరుకుంటా. నాకు పెద్ద ఫ్యూచర్ మీద ఇప్పుడే కోరికలు కోరుకోవాలి అన్నంత అదేం లేదు, కానీ ఎందుకో తెలీదు ఈ మధ్య ఊరికే కళ్ళు వచ్చి నేనే పూజ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సర్లే అని చెప్పేసి ఈరోజు నేనే నేను సర్లే ఇలా వస్తుంది కదా కళ్ళు అని చెప్పేసి నేను మా పాప హాస్టల్కి వెళ్ళే దారిలోనే టెంపుల్ ఉంటుంది, వెళ్దామని వెళ్ళట్లేదు కదా ఒకవేళ అందుకని అని చెప్పి ఈరోజు పని కట్టుకొని అక్కడికే టెంపుల్కి వెళ్ళాలి. వర్దిల్కి చెప్పకూడదు, మళ్ళీ స్కూల్ డుమ్కి కొట్టేస్తా అంటాడు. ఆ రోజు వర్దిల్కి ఎగ్జామ్ కూడా ఉంది, సో మిస్ చేయడం కుదరదు. సో ఇంకా హరీ బరీగా వాడికి వంట చేయాలి. నేను ఊరికే వెళ్ళకూడదు అనుకున్నా, ప్రసాదాలు కూడా తీసుకోవాలని. బేసిక్గా టెంపుల్కి, అది కూడా హనుమంతుడి దగ్గరికి ఏం ప్రసాదాలో నాకు అస్సలు తెలీదు. కాకపోతే ఇంకా పులిహోర శనగలు బేసిక్గా తీసుకెళ్తారు కదా, అలా వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇవాళ నేను వర్దిల్కి అసలు చెప్పలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు లేసేవరకు క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా అప్పుడు లేసి వర్దిల్కి లేపి ఇంకా బ్రష్ అవన్నీ వేస్తే వాడిని స్కూల్కి పంపిస్తే పెద్ద టాస్క్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను ప్రసాదాలు చేసి ఎర్లీగా వెళ్ళి తొందరగా రావాలనేది నా ఇంటెన్షన్ అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఆ రోజు నేను వర్దిల్కి బాక్స్ గోకరకాయ కూర, మేము గోకరకాయ అంటాము, గోరుచిక్కుడుకాయ అంటారు కదా, సో ఆ కూర ఇవాళ వర్దిల్కి బాక్స్. తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి మేము గుడికి వెళ్తున్నాం కదా, అప్పుడు మేము పులిహోర తర్వాత శనగలు అనుకున్నాం. చాలా సింపుల్ వేలో గోకరకాయ కర్రీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. చా పెద్ద హరిబరి ఏం లేదు, బేసిక్ అన్నీ చేసినట్టే చేస్తాము. ఇక్కడ చూసారా ఆల్రెడీ అన్నం అయిపోయింది, కర్రీ కూడా రెడీ అయిపోతుంది. చాలా పోపు పెట్టేసాం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసాం. ఇప్పుడు అందులో పసుపు వేసి ఇంకా గోకరకాయ ఉంటుంది కదా అందులో వేసేసి ఉప్పు కారం టమాటో జస్ట్ ఇట్లా సింపుల్ అనమాట ప్రాసెస్. చూస్తుండండి. నాకు ఎవరైనా if in case చూసిన వాళ్ళు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మనకి హనుమంతుడు రాకూడదని నాకు పంతులు గారు ఆ రోజు వెళ్ళి నేను అడిగితే పంతులు గారు ఏం చెప్పారంటే, హనుమంతుడు కళ్ళు వస్తే ఏం కాదు కానీ చాలా మంచిది, కానీ మనం ఆడవాళ్ళు పూజ చేస్తున్నట్టు రాకూడదు అని చెప్పాడు. నాకు అసలు అర్థం కాలేదు నిజంగా అది కరెక్టా లేకపోతే ఎందుకు వస్తారు రిపీటెడ్ కానీ ఎవరికైనా తెలిస్తే మాత్రం చెప్పడానికి ప్లీజ్ కామెంట్లో ట్రై చేయండి. సో అదనమాట. ఇవాళ ఇలా నేను అలా వెళ్ళొచ్చాక కూడా మళ్ళీ నాకు టూ టైమ్స్ నాకు అలాగే వస్తున్నారు కలలో. అది ఎందుకనేది నాకు తెలియట్లేదు. ఎందుకంటే నేను అంత హెవీగా మొక్కుకునేదాన్ని అయితే కాదు. అంటే ఈ కోరిక కోరి ఇది తీరితే ఇది ఇస్తా ఇది చేస్తా అదంతా అయితే కోరుకోను. నేను ఎప్పుడు బేసిక్గా పూజ చేసినా ఇప్పటికి బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండాలని. పెద్ద పెద్ద కోరికలు కోరితే ఏమైనా నెగిటివ్ జరుగుతుందేమో అని నాకు ఒక సెంటిమెంటల్గా అందుకే నేను పెద్ద కోరుకోను. ఇక్కడ వర్దిల్కి బాక్స్ అయిపోయింది, వర్దిల్ స్కూల్కి వెళ్ళడం అయిపోయింది. ఇప్పుడు ఇంకా నేను గుడికి రెడీ అవుతున్నా, ప్రసాదాలు అన్ని గిన్నెలో పెట్టుకుంటున్నా. ఇలాగే వెళ్ళాలని నాకు తెలియదు. పంతుల దగ్గరికి వెళ్ళాక మీకు ఏమైనా ఒకవేళ అనిపిస్తే అదేంటి వడమాల కానీ తమలపాకు మాల కానీ తీసుకొని రమ్మని పంతులు గారు చెప్పారు. సర్లే చూద్దాం, ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఏదైనా మంచి జరగడానికి సైన్ ఏమో ఒకవేళ అయిన తర్వాత వెళ్దామని నేనైతే వెళ్ళలేదు. కాకపోతే ఇంకా ఇప్పటికైతే సరే, ఎందుకు దేవుడైతే కల్లోకి మనం ఏ ఆలోచన లేకుండా ఏ డిస్కషన్ లేకుండా రావడం మంచిదే కదా, సర్లే ఇవాళ వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయాము. చాలా చక్కగా ప్రశాంతంగా రెడీ అయిపోయి ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఈ టెంపుల్ నుంచి లాస్ట్ ఇయర్ చాలాసార్లు, లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటివరకు రోజు కోసం వెళ్తున్నాం వస్తున్నాం, కానీ ప్రత్యేకించి గుడి దగ్గరికి మాత్రం ఇప్పుడు పని కట్టుకొని రావడం అనమాట. ఇంకా అసలు ఆ వాటర్ సౌండ్, ఆ చుట్టుపక్కల ప్రాంతం నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కానీ జనాలు అయితే అస్సలు లేరు, కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. గుళ్ళోకి వెళ్ళాము, మంచిగా అర్చన చేయించుకున్నాము. అన్న అయిపోయిన తర్వాత అక్కడ ఇంకో గుడి ఉందంటే వెళ్తున్నాము. అక్కడ ఆ వంతెన మీద నుంచి మేము శనగలు ఒక బాక్స్లో తీసుకెళ్ళాను. ఒక అతనేమో పంతులు వాటికి పెట్టాలి అక్కడ ఉన్న కోతులకు ఫుడ్ అంటాడు, ఇంకొక అతను పెట్టద్దు అంటాడు. సరే అని నేను శనగల బాక్స్ ఇట్లా ఓపెన్ చేసి ఇలా శనగలు దేవుడు అక్కడ వాళ్ళకి కోతులకు పెట్టబోతుంటేనే నా డబ్బా డబ్బా లేపుకొని వెళ్ళిపోయింది ఒక కోతి. సర్లే ఇంకా దేవుడే కదా తిన్నట్టు అని నేనైతే అప్పటికి హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా డబ్బా పోయిందనమాట. అయినా కూడా నాకు ఒకలాంటి మంచి ఫీలింగే వచ్చింది. ఓకే, నా ప్రసాదం దేవుడి దగ్గరికి చేరింది అనిపించింది. సో ఇంకా అట్లా అక్కడున్న ప్లేస్ని అంతా చూసాము. ఇక్కడ కోతులు ఎక్కువ, అందుకే జ్యోతి కోతుల్ని అల్లిస్తుందంట, స్టిక్ పట్టుకొని వస్తుంది. నిజంగా మీద మీదకి ఎగబడుతున్నాయి. అట్లీస్ట్ పర్స్ చేతిలో ఉన్నా అది తినే ఫుడ్ అందులో ఉందేమో అని అంతలా వస్తున్నాయి. ఇంకా లాస్ట్ అంతా అయిపోయి ఇక్కడ వచ్చి విగ్రహం దగ్గర కూర్చొని ఇక్కడ చాలాసేపు కూర్చొని ఇంకా ఫుడ్ తీసుకొచ్చుకున్నాం కదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచేసి మేము ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తినడానికి వచ్చాము. ఒక కట్టె పట్టుకొని ఆ కోతులు మా మీదకి రాకుండా కూర్చొని సెక్యూర్గా ప్లేస్లో కూర్చొని ప్రశాంతంగా తిని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అన్ ఎందుకు వచ్చే వస్తున్నారో రిపీటెడ్గా తెలీదు. నేను ఒకటే అనుకుంటా, అలా కలొచ్చినప్పుడు దేవుడు ఏమైనా సైన్ ఇవ్వు, నేను ఏదైనా చేయడం మర్చిపోయి ఉంటే, ఏదైనా నేను అడిగింది నువ్వు ఇచ్చుండి నేను అది మర్చిపోయి ఉంటే గుర్తు చేయమని. కానీ రిపీటెడ్గా అలా కల్లా దేవుళ్ళు కళ్ళు వస్తే మంచిదే అంటారు కదా. సో ఈ ఫీలింగ్ అయితే కొంచెం హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చి ప్రశాంతంగా మొక్కుకొని అందరికీ ప్రసాదాలు షేర్ చేసుకొని అర్చన చేయించుకొని ఆ డే చాలా చాలా బాగున్నది. ఇక్కడ కూర్చొని చాలాసేపు ఫుడ్ తిని కూడా మేము ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. అట్లా బేసిక్గా నాకు ఎక్కువ ఫ్రెండ్స్ లేరు, చాలా రేర్, చాలా రోజుల తర్వాత ఒక్క ఫ్రెండ్ అనమాట. సో తనతో ఇలా హ్యాపీగా గుడికి రావడము, ఇలా హ్యాపీ హ్యాపీ మూమెంట్స్ అన్నీ చేసుకోవడం, దేవుడు మొక్కు తీర్చుకోవడం, ఇవన్నీ చాలా మంచిగా అనిపించింది. సో ఇది ఇవాళ చాలా చిన్న చిన్న వీడియో అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ప్లీజ్ హనుమంతుడు కళ్ళు వస్తే ఏంటో సైన్ మీరు చెప్పండి. నేనే పూజ చేసినట్టు కళ్ళు వచ్చింది. సో దాని గురించి ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this little cute video. Bye bye.